అక్షయ పాత్ర గురించి చాలామందికి తెలుసు. తీసే కొద్దీ డబ్బులు పెరుగుతూ ఉంటాయి అని అంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఇంట్లో నిత్యం డబ్బులు ఉండాలంటే, లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ఏ విధంగా చెయ్యాలి అక్షయ పాత్ర అన్నది చాలామంది మట్టి కుండతో చేస్తారు. కానీ అలా కాకుండా నేను చెప్పిన విధంగా చెయ్యండి, మంచి ఫలితాలు ఉంటాయి. అది ఎలా ఏంటని వివరించి చెప్తాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్గా మంచి మంచి విషయాలు మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఎలాంటి వారు ఈ అక్షయ పాత్రని ఇంట్లో పెట్టుకోవాలంటే ముందుగా చాలా జాగ్రత్తగా వినండి. అప్పులు తీరట్లేదు అని బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇది చెయ్యండి, మంచి ఫలితం ఉంటుంది. వ్యాపారం సేల్ అవ్వట్లేదు అన్న వాళ్ళకి, ఉద్యోగం లేదు అని అన్న వాళ్ళకి, ఇంట్లోని ఎంత కష్టపడినా డబ్బులు నిలవట్లేదు అని అంటూ బాధపడుతున్న వాళ్ళకి, ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళు, ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అయిపోతుంది అని చెప్పి అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి అక్షయ పాత్ర. గోల్డ్ కొనడానికైనా సరే డబ్బులు దాస్తున్నా ఖర్చు అయిపోతున్నాయని కొంతమంది బాధపడతారు. పెళ్ళిళ్ళకి డబ్బులు సరిపోవట్లేదు, అప్పు చేయాల్సి వస్తుందని ఇంకొంతమంది బాధపడతారు. పిల్లల ఫీజులకి, ఇంటి అవసరాలకి, ఇంటి అద్దెలకి, ఈఎంఐ కట్టలేకపోయినా ఇలాంటి చాలా రకాలుగా బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడానా నేను చెప్పిన విధంగాన మీరు స్టార్ట్ చేశారంటే మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంట్లో నిత్యం డబ్బులు లక్ష్మీ కటాక్షం అలాగా ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఈ ఫలితాన్ని నేను పొందాను కాబట్టి మీతోటి ఇలా షేర్ చేసుకోగలుగుతున్నాను. అసలు ఏ విధంగా స్టార్ట్ చేయాలో మీకు వివరించి చెప్తాను. దీన్ని చేసే ముందు నిష్టగా చెయ్యండి, మంచి ఫలితాలు లభిస్తాయి. ఇది ఎప్పుడు చెయ్యాలన్నా శుక్రవారం మాత్రమే స్టార్ట్ చేయండి. ప్రతి శుక్రవారం అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు శుక్రవారం రోజు మాత్రమే మీరు దీన్ని మొదలుపెట్టండి. మంచి ఫలితాలని చాలా తొందరలోనే చూస్తారు ఇలా చేయడం వల్ల. శుక్రవారం ఉదయం ఇత్తడిది చెంబు కానీ, నేను ఇత్తడి చెంబుని చూపిస్తున్నాను, రాగి చెంబు కానీ తీసుకొని దానికి శుభ్రంగా పసుపు రాయండి. మొత్తం ఉదయం శుక్రవారం రోజు తెల్లవారుజామునే చెయ్యండి, ఇది మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం దాని చుట్టూ అంతా పసుపు, అసలు ఎక్కడ కూడా లేదు అని అనకుండా మొత్తం లోన్ నుంచి బయట వరకు మొత్తం పసుపు రాసేయండి. పసుపు రాసిన తర్వాత గంధంతో చక్కగా స్వస్తిక్ వేయండి. అంటే శ్రీకారం కానీ, ఓంకారం కానీ, స్వస్తిక్ కానీ ఏది వేసినా పర్లేదండి. నాకు మొదటి నుంచి ఇది అలవాటు కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. మీకు ఏది కుదిరితే అది వెయ్యండి. దాని చుట్టూ ఇప్పుడు కుంకుమ పెట్టండి.
ఇప్పుడు నిండుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి శుభ్రంగా పసుపుతోటి ఈ బియ్యాన్ని అక్షింతలు చెయ్యండి. చూస్తున్నారు కదా, నేను చెప్పిన విధంగా చెయ్యండి. నిండు గ్లాస్ తోటి పసుపు బియ్యాన్ని తీసుకొని అక్షింతలుగా కలుపుకొని దాన్ని మనము ఈ ఇత్తడి చెంబులో వేయండి. ఇది ఎలాంటి వారైనా చేసుకోవచ్చండి. ఇందులోని ఏ ప్రాబ్లము ఉండదు. చక్కగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల ప్రతి శుక్రవారము చెయ్యండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని అక్షింతల్ని మనము ఈ చెంబులోకి వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కుంకుమ వేయండి. కుంకుమ మూడు, కేవలం మూడు పువ్వులు మాత్రమే అందులో వేయాలి. ఏ పువ్వులు వేసినా పర్వాలేదండి. అక్షింతలు, కుంకుమ, పువ్వు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు ఉంటుంది కదండి, కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పుని తీసుకొని ఎర్రటి క్లాత్, కళ్ళుప్పు చిన్నది ఎర్రటి క్లాత్. అంటే ఇప్పుడు మనము దిష్టికి ముడుపు కడుతున్నామండి. మన ఇంట్లో ఉన్న దిష్టి అంతా పోవడానికి ముడుపు కడుతున్నాం ఉప్పు సహాయంతో. ఉప్పు, పసుపు, కుంకుమ మొత్తం ఈ మూడు వేసి నల్లటి థ్రెడ్ని, ఎర్రటి వస్త్రాన్ని నల్లటి థ్రెడ్ను తీసుకొని దాన్ని మనం ముడుపు కట్టి ఇప్పుడు ఈ అక్షయ పాత్ర ఉంది కదా, దాంట్లోని మనము వేసేస్తాం. ఇది కేవలం మన ఇంట్లో ఉన్న మొత్తం అన్నీ పోగొడుతుందండి. నరగోళ, దిష్టి అన్నిటిని పోగొట్టే శక్తిని కేవలం ఆ ఉప్పులో ఉందండి. మీరు చేసి చూడండి, మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇప్పుడు అందులోనే రోజు మనం ఎంత సంపాదిస్తున్నామో ఆ డబ్బులు తీసుకువెళ్ళి అందులో పెట్టండి. పెట్టి క్లాత్ తోటే మళ్ళీని మనము దాన్ని చుట్టూరా కట్టేయాలి. ఇంకా అంటే బయటికి కనిపించకుండానే ఆ క్లాత్ని ఆ చెంబుకి అలా కట్టేసి, ఇది కూడా రెడ్ కలర్ క్లాతే బ్లాక్ కలర్ థ్రెడ్ తోటే కట్టాలండి. ఏది చేసినా నలుపు ఎరుపు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అప్పుడైతే ఈ మంచి ఫలితాన్ని మనం చూస్తాము. రోజు ఎంత సంపాదించినా రూపాయి అయితే రూపాయి, రెండు రూపాయలు అయితే రెండు రూపాయలు, వెయ్యి రూపాయలు అయితే వెయ్యి రూపాయలు అందులో పెట్టి మళ్ళీ దేవుడి దగ్గర ఈ అక్షయ పాత్రను పెట్టి ధూపం పెట్టి దీపం పెట్టి ప్రతిరోజు నువ్వు పూజించినట్లయితే దేవుణ్ణి నీకు మంచి ఫలితాలు తొందరలోనే చూస్తారు. ఇది ఈ డబ్బుల్ని ఎప్పుడు తీస్తారంటే మళ్ళీ మరుసటి రోజు నాడు మనకి ఖర్చుకు తీసి వాడామంటే మళ్ళీ ఆ డబ్బులు మన దగ్గరికే వస్తాయి. మళ్ళీ ఈ డబ్బుల్ని వ్యాపారం చేస్తారు కదా, వాళ్ళ కౌంటర్లో కానీ నిత్యం బీరువాలో కానీ ఎంతో కొంత ఉంచడానికి ప్రయత్నించండి. మంచి ఫలితాలని పొందుతారు. ప్రతిరోజు ఇందులో పెట్టిన డబ్బుల్లో రూపాయి అయినా సరే మన దగ్గర ఉండాలి. అప్పుడైతే ఇంకా మంచి ఫలితం మన దగ్గరికి వస్తుందండి.
దీన్ని మళ్ళీ ఎప్పుడు మార్చాలి అన్నది కూడా మీతో చెప్తాను. మళ్ళీ దీన్ని ఎలా మార్చాలి అనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. లక్షవారం సాయంత్రం మూడు నాలుగు సమయంలోని దీన్ని ముడుపును అక్షింతల్ని మొక్కకు వేసి శుక్రవారం తెల్లవారుజామున మళ్ళీ మొదలుపెట్టండి ప్రతిరోజు.